సో మేము రెడీ అయినాం చూడండి, ఇలా గుడికి వెళ్తున్నాం. అదే తను అన్ని లాకేస్తుంది. బాగా రెడీ అయినామా? నేను బాగా చిట్టి కనిపిస్తున్నా.
अजून कुठे?
Okay bye.
अरे तिथे.
అందరం వెళ్తున్నాం. ఇదిగో అన్మోల్ కూడా వస్తున్నాడు. అన్మోల్, అన్మోల్ వాళ్ళ మమ్మీ. అన్మోల్, అన్మోల్ ఇక్కడ చూడు. హాయ్ బోల్, హాయ్ బోల్, హాయ్ హాయ్ చెప్పు, హాయ్ బోల్. పొట్టి బుడంకాయ అంటున్నాడు. వెళ్తున్నామండి.
నాకు
ఇప్పుడు మెట్లు దిగుతున్నాం.
चला की
దగ్గరేనా దూరమా?
దగ్గరనే.
ఫ్రీ బస్ అనా?
उनको फोन करो दोनों को। दोनों को फोन करो, बस आने वाले हैं।
ఇప్పటికి 2 కిలోమీటర్లు నడిచింటామా? 2 కిలోమీటర్ల? 2 కిలోమీటర్లు నడిపించినారు గుడికి.
నేను నడిచాను, నేను 1 కిలోమీటర్ అయింది.
అదే మనీష ఎలా రెడీ వచ్చింది చూడు, బాగా రెడీ వచ్చింది మనీష ఈరోజు.
బాబా ఫాస్ట్ చాలు.
చాలా రోజులకి మనీషని కలుసుకోబట్టి నడుచుకుంటూ వస్తున్నాం.
ఈ మధ్య తీసలేవాడు.
మనీష వెళ్తుంది చూడు ముందు. మనీషకు లాంగ్ హెయిర్ ఉండే కట్ చేసింది, చిన్న చోటుని తీసుకొచ్చింది. హాయ్ బుడ్డు, ఇక్కడ చూడు. ఇంకెంత దూరం ఉంది అక్క? ఇక్కడ కాయ తీసుకుంటున్నాం.
డ్రై క్లీన్కి చీరలు ఇచ్చిన తీసుకొచ్చిన.
ఇక్కడ చూడు. ఓయ్ అన్ముల్ షాప్లో దూరిండా? అక్కడ అన్ముల్ షాప్లోకి దూరిండు. వాళ్ళ షాప్ లాగా ఫీల్ అవుతున్నాడు అన్ముల్. అందరి చేతుల్లో కాయలు ఇప్పుడు టెంకాయలు. అంత దూరం నుంచి ఖాళీ నడుచుకుంటే వెళ్తున్నారు అని అనుకున్నారు కదా. ఇదిగో ఇప్పుడు ఇక్కడ తీసుకున్నాం చూడండి అందరము. అన్ముల్ వాళ్ళ మమ్మీ చేతుల్లోకి వచ్చేసిండు. మా ఫ్రెండ్ అందరికి తీపిచ్చింది.
120
బరాబర్ వచ్చిందంట. సంగీతకు చెప్పినాక బరాబర్ ఉంటుంది.
చేంజ్.
నువ్వు టెంకాయ తీసుకోలేదు, చిప్స్ తీసుకున్నావు. ఓయ్
చిప్స్ గురించి సెట్ అయ్యి. మేరా. చూపిస్తున్నాడు ఇంకోటి. పాప మంచిగా దొరికింది షాప్లో చూపిస్తున్నాడు ఇంకొకటి.
ఇంకోటి తీసుకున్నావని. ఏంటిదక్క?
చేంజ్ తీసుకుంటారంట.
చేంజ్.
ఆగే చేంజ్.
ఇక్కడ కాళ్ళు కడుక్కునిక చెప్పులు వదిలేసినాం ఇక్కడ. ఇదే చూడండి టెంపుల్. కాళ్ళు కడుక్కుంటున్నాం ఇక్కడ. గుడికి వచ్చినప్పుడు కాళ్ళు కడుక్కొని వెళ్ళాలి లోపలికి, మీకు తెలుసులేండి. లోపలికి వెళ్తున్నాం. అన్ములకి డైపర్ వేస్తున్నాం.
इसलिए पूछ रहे किधर से आ रहे हो।
అన్ముల్ వాళ్ళు కాళ్ళు కడుక్కోవడానికి వెళ్ళిండ్రు. ఇక్కడ గుడి చుట్టూ తిరుగుతున్నారు మా ఫ్రెండ్స్. నేను ఇంకొక ఫ్రెండ్ కోసం వెయిట్ చేస్తున్నా, అందరం కలిసి తిరుగుదాం అనేసి. అనుములు ఇట్రా, చోటు ఇట్రా. మా ఫ్రెండ్ అందరికీ బొట్లు పెడుతుంది చూడండి మంచిగా. సంగీతక్కకి మనీష పెడుతుంది.
నాకు కూడా సేమ్ పెట్టిందా?
ఇది మిడిల్లో పెట్టింది నీకు. అనుములు దానన్న నాకు పైకి పోయిందంట. అనుముల్ బొట్టు పెట్టించుకోపో.
చిన్న ఇంట్లో అడుగు పెట్టేటప్పుడు ఇంట్లో అడుగు పెట్టేటప్పుడు ఫస్ట్ మనం ఎట్లా పెడతాం?
బాబా గుడి పైన ఉంది, రైట్ సైడ్.
రైట్ సైడ్ పెడతాం, ఫస్ట్ రైట్ సైడ్ ఎక్కుతాం.
రైట్ సైడ్ ఎక్కి లెఫ్ట్ సైడ్ దిగాలి.
ఎవరి ఇష్టం వాళ్ళది.
ఇక్కడికే స్టాప్ ఏమో వీడియో. కింద భోజనాలు, పైన గుడి ఉంది. వావ్, చాలా బాగా అనిపిస్తున్నాడు దేవుడు. వీడియోలు తీసుకుంటున్నారు. లేదు లేదు. దర్శనం చాలా బాగా అయిందండి. బాబా దగ్గరికి వెళ్ళి బాబా పాదాలు తాకి వచ్చినాం మేము. ఎంత బాగున్నాడు చూడు పాప.
ఏడా ఇస్తారు పూజ చేసి పెట్టి మొక్క చేసి పెట్టి ఫోటో వేసి పెట్టుకోదంట.
బొట్లు చూసుకుంటుంది. ఒక బొట్టుతో వచ్చి 4 బొట్లు 5 బొట్లు అయినాయి మా అందరివి.
మనిషి దగ్గరికి వెళ్ళి ఫోటో దిగుతుంది. మేము ఇక్కడ కూర్చున్నాం. ఓ ఇక్కడ మొక్కుతుండా? మొక్కు అన్మోల్, మొక్కు. అక్కడికి వెళ్ళి మొక్కిరా. అన్మోల్ మొక్కడానికి వెళ్తున్నాడు జాజని. అవు చూడక్క ఇంత మంచిగా దిగుతుండ్రు. ఆయన అడ్డం ఉంది. ఆయమ ఒక ఫోటోకి 100 రూపాయలు అయితే తింటున్నాడు బాపనయ్య.
बैठते और थोड़ा
ఫోటోకి 100 అవుతుందా నిండుగా? పంతులు
बैठते क्या फोटो निकाल के
ఫోటో దిగొస్తారా?
ఆయన ఫోటో ఇస్తుందండి ఆయన.
ఆహా, ఓకే. ఇక్కడ కూర్చొని ప్రసాదం. ఇన్స్టాగ్రామ్ ఈరోజు నిండిపోవాలి ఇంకా మనిషి అది. గుడి ఎంత బాగుంది చూడండి. సిద్ధు హాయ్ చెప్పు. హాయ్ అను, హాయ్ అను, హాయ్ బోల్, హాయ్ బోల్ సిద్ధు. అన్మోల్ వెళ్ళి మంచి మొక్కేసి వచ్చిండు. సంగీతకి ఎప్పుడు గుడికి వెళ్దామన్నా నాకు షాప్లో బిజీ బిజీ అంటున్నా. ఈరోజు ఫ్రీ ఉన్నందుకు వచ్చింది. ఈమె కూడా అంతే, బిజీ బిజీ అంటది.
ఏమన్నాను
అనదు పాపం శ్వేతక్క అనదు, గుడికి వెళ్దామంటది ఇంకా.
బ్రేకింగ్ న్యూస్ ఇచ్చినట్టు ఇచ్చిన కదా మీకు అందరికి సడన్ గా బ్రేకింగ్ న్యూస్.
అవును, సంగీతక్క తలుచుకుంటే నిమిషాలలో రెడీ చేపిస్తుంది అందరినీ. మేము తలుచుకుంటే అస్సలు రెడీ కాదు ఈమె కదక్క.
అసలు
మనం తలుచుకుంటే అస్సలు రెడీ కాదు, ఆమెనే తలుచుకోవాలి.
ఏ వద్దు, మళ్ళీ మళ్ళీ ఇంటికి కుదరదు, రేపు నెక్స్ట్ వీక్ చేద్దాంలే అంటది.
అన్మోల్ మీరందరు కూడా చూడండి బాబా ఎంత అద్భుతంగా ఉన్నాడో.
पूजा कराओ तो शॉप के सामने से मिलता देखा मेरे को बहुत बार पूछा ना किधर की देखा करे तो चौथा के शॉप है बोले तो।
కిందికి దిగి వెళ్తున్నాం.
మా యారలు నేను ఏడ అటు సైడ్ మంచిగా కూర్చొని ఫోటో
కింద భోజనాలు పెట్టిండ్రు సాయిబాబా గుళ్ళో.
ఇక్కడ భోజనాలు చూడండి లోపల. అవ్వక్క చేతులు కడుక్కోకూడదు, అలా కడుక్కోకూడదు ప్రసాదం తిని.
అసలు ఇంటికి పోయినాక కూడా కాలు కడుక్కోవద్దు.
కడుక్కోకూడదు, మేము కడుక్కోము.
अभी కొబ్బరికాయ कुछ क्या है वहाँ पे?
ఇక్కడ అందరు భోజనాలు చేస్తున్నారు చూడండి సాయిబాబా గుడిలో. అక్కడ పెడుతున్నారు, వెళ్తున్నాం మనం కూడా.
అప్పుడే వాళ్ళు
ఆ?
అప్పుడే వేస్తారన్నారు, అప్పుడే
ఆ.
అప్పుడే వేస్తారు అంటున్నా, అయిపోతుంది.
ఇక్కడ ఇదే సాయిబాబా గుడి. అదే కదా.
చూడు అది వీడియోని.
ఆ. బిజీ ఉంటే నేనే ఉండాలి ఇంకా. అయ్యో.